నా పేరు సోమబాల, నేను యోగా టీచర్ని, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తగా కూడా నేను ఉన్నాను. అయితే ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత బుక్స్ చూసినప్పుడు మొదట హిందువులకి ఏదైనా ఉపయోగపడుతుంది, హిందూ ధర్మాన్ని చాటుతున్నారని తీసుకోవడం అనేది జరిగింది. కానీ బుక్స్లో ఏముందంటే రాముడు, కృష్ణుడు, శివుడు వీళ్ళందరూ శరీరంతో ఉన్నవారు, శరీరంతో ఉన్నవాడు దేవుడు కాడు, అసలు శరీరం లేనివాడే దేవుడు, శరీరం లేనివాడు ఇతర మతస్థుల్లో ఉన్నారని చెప్తూ మునులు, యోగులు, తపస్సులు వీళ్ళందరూ కలిపి మన దేశాన్ని నాశనం చేశారు. యజ్ఞాలు, యాగాలు, పూజలు చేసుకుంటూ ఇవంతా భారతదేశాన్ని నాశనం చేశారంటూ బుక్స్ లోపల ఇచ్చారండి. హిందువులంటే ఎందుకు పనికిరాని వాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళగా, బుద్ధి లేని వాళ్ళగా అందులో రాసి ఉంది. అయితే రాసిందేమోని భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ గురించి చక్కగా చెప్పినట్టు బుక్స్ మీద ఉంది. లోపల రాసిన విధానం ఏదైతే ఉందో అది సరి అయింది కాదు, హిందువులకు వ్యతిరేకంగా ఉంది. అంటే హిందువుల్లో అనైక్యత మనకి తీసుకొని వచ్చి చాప కింద నీరులాగా, స్లో పాయిజన్ లాగా మనని విడదీసి మనని బలహీనపరిచిన తర్వాత వాళ్ళ ఆధిపత్యం చెలాయిద్దామని ఇతరులు ఎవరెవరో కోరుకుంటున్నారు. ఆ పని మనం జరగకూడదని హిందువుల్లో ఐక్యత తీసుకురావాలని మా ప్రయత్నం. వాళ్ళేమి మాకు చెడ్డవాళ్ళు కారు, త్రైత సిద్ధాంతాన్ని అనుసరిస్తున్న వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, వాళ్ళు ఎవరు పై వాళ్ళు కారు, వాళ్ళందరూ మన వాళ్ళే. కానీ మన కొంచెం దారి తప్పిపోయారు. దారి తప్పిపోయిన వాళ్ళని మళ్ళీ మన దగ్గర మనం తీసుకురావడం అనేది మన బాధ్యత. ఆ బాధ్యతను గుర్తించి మేమందరం చేస్తున్న ప్రయత్నం తప్ప మాకు వాళ్ళ మీద ఎవరి మీద కోపం కానీ ద్వేషం కానీ లేదు.